అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ తేదీ నుంచి ఇలా అప్లై చేసుకోవాలని, ఇలా అప్లై చేసుకుంటేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క విషయాన్ని అయితే ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం దాదాపు సంవత్సరం నుంచి కూడా ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక గత డిసెంబర్ నెలలోనే మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే మొదలు పెట్టలేకపోయారు. ఇక ఎట్టకేలకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలక ప్రకటన చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా నిర్ణయం తీసుకుని ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి రెడీ అయిపోయారు. ఇక ఇందులో భాగంగా పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయంటే రైస్ కార్డులు అనమాట, అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డులను సైతం రద్దు చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఇచ్చేటువంటి కొత్త కార్డులు కొత్త క్యూఆర్ కోడ్ అనేది ఉంటుందట. ఆ క్యూఆర్ కోడ్తో మనకు ఈ కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే వాట్సాప్లో ఈ కొత్త రేషన్ కార్డును మీరు డౌన్లోడ్ చేసుకునే విధంగా కూడా, వాట్సాప్ ద్వారానే డౌన్లోడ్ చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఈ గవర్నెన్స్ను కూడా ప్రారంభిస్తూ ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈయన ఇంతకుముందే మనకు ఆయన ఒక మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు మైదుకూరులో ఆయన పర్యటించబోతున్నారు సీఎం గారు. ఇక ఈ నేపథ్యంలోనే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి భారీ శుభవార్తను అయితే ప్రకటించారు. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది చూసి వారు కూడా క్లిక్ చేసి ఈ వీడియో లింక్ పైన ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారనమాట. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల కోసం అయితే మనకు ప్రజలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంటలు అయితే ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే ఈ కొత్త రేషన్ కార్డులు ఉండడం వల్ల, అంటే రేషన్ కార్డు ఉండడం వల్ల ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకాలు కానీ, అలాగే ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ కానీ ఇవన్నీ కూడా సజావుగా ఉంటాయన్నమాట. ఇక పథకాలకు రేషన్ కార్డు అనేది చాలా అవసరం కాబట్టి ఈ రేషన్ కార్డుల ప్రక్రియనైతే మనకు మొదలు పెట్టబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా దీనిపైన అయితే ఆయన స్పష్టతనైతే ఇవ్వడం జరిగింది. ఇక గత సంవత్సరం డిసెంబర్ నెలలోని కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి జనవరిలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క రేషన్ కార్డుల విషయాన్ని పక్కన పెట్టడం జరిగిందనమాట, కొన్ని సాంకేతిక కారణాల వల్ల. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా నిర్ణయం తీసుకుని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి ఈ రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మనకు గత ప్రభుత్వ పాలనలో ఏవైతే రైస్ కార్డులు ఇచ్చారో, ఇక ఆ రైస్ కార్డుల మీద జగన్ గారి బొమ్మ ఉందని, అలాగే వారి యొక్క పార్టీ రంగులు ఉన్నాయని ఆ యొక్క రైస్ కార్డులను రద్దు చేస్తామని ఇటీవలే మనకు ప్రకటించడం అయితే జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకుని ఈ పాత రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి రద్దు చేసి వాటి స్థానంలో మనకు కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఇప్పుడు పంపిణీ చేసేటువంటి కొత్త రేషన్ కార్డులు కూడా ఒక QR code ఇస్తారు. ఆ QR code ద్వారా మీకు ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారనమాట. ఆ QR కోడ్ను స్కాన్ చేస్తే మీ కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా తెలుస్తాయి ప్రభుత్వానికని కూడా అక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే ప్రభుత్వం అయితే చేపడుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీరు మీ కుటుంబ సభ్యులందరివి కూడా ఆధార్ కార్డులు అనేటివి రెడీగా పెట్టుకోవాలి. వీలైతే క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా మీరు అంటే క్యాస్ట్ సర్టిఫికెట్ రెడీ చేసుకోవాలి. ఇన్కమ్ ఎవరు క్యాస్ట్ సర్టిఫికెట్ అయితే రెడీ చేసుకోండి. మీ కుటుంబ సభ్యులందరివి ఆధార్ కార్డులు, అలాగే మనకు మొత్తానికి ప్రభుత్వం ఏం చెప్పిందంటే అందరి కుటుంబ సభ్యులందరూ ఆధార్ కార్డులు, గ్రూప్ ఫోటో ఉంటే చాలని కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి అలాగే కొత్తగా పెళ్ళైన జంటలకైతే మనకు మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం అండి. ఇది గుర్తుపెట్టుకోండి. కొత్తగా పెళ్ళైన జంటలు ఇంకా ఎవరైనా సరే మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రభుత్వం చేపడుతుంది కాబట్టి మీకు ఈ కొత్త రేషన్ కార్డు కావాలి అంటే మీరంతా కూడా మీ కుటుంబ సభ్యులు అంటే మీది, మీ భార్యది ఆధార్ కార్డులు రెండు కూడా, అలాగే మీ ఇద్దరిది గ్రూప్ ఫోటో, అలాగే మీ యొక్క పెళ్లి అయినట్లు మ్యారేజీ సర్టిఫికెట్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఈ మ్యారేజీ సర్టిఫికెట్కు మీరు అప్లై చేసుకుంటే వారు రిజిస్ట్రేషన్ అయినట్టు మీ పెళ్లికి కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆ రిజిస్ట్రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉంటేనే మీకు కొత్త రేషన్ కార్డులు వస్తాయి.
కొత్తగా పెళ్ళైన వారికి మాత్రమే. ఇక మీరందరూ కూడా ఈ విధంగా చేసి కొత్త రేషన్ కార్డులను అయితే తీసుకోండి. ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలని చూస్తే ఈ నెల చివరి నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మీ యొక్క ఆధార్ కార్డులు రెడీగా పెట్టుకుని గ్రూప్ ఫోటో కూడా రెడీగా పెట్టుకోండి. మీకు కొత్త రేషన్ కార్డులు ఈ నెల చివరి నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా మీరు ఈ విధంగా చేయండి. అంతేకాకుండా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం అయితే ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రేషన్ కార్డులో ఏవైతే మార్పులు చేర్పులు ఉంటాయో ఈ మార్పులు చేర్పుల్లో భాగంగా కుటుంబ సభ్యులను చేర్చుకోవడం కానీ, లేదంటే ఎవరైనా చనిపోయిన వారుంటే వారిని తొలగించడం కానీ చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ మార్పులు చేర్పుల కోసం కూడా ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికీ ఈ ప్రక్రియని చేపట్టాల్సి ఉన్నా కూడా, అంటే గత ప్రభుత్వం మనకు అప్పట్లో చాలా లేట్ చేసింది, దానివల్ల ఇప్పుడు కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మన ప్రభుత్వంలో మేము కొత్తగా ఈ ప్రక్రియనంతా కూడా సక్రమంగా చేపట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డులు కొత్తగా పెళ్ళైన జంటలకు ముందుగా ఇవ్వడానికి ప్రాధాన్యత ఇస్తామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా ఈ నెల చివరి నుంచి కూడా దరఖాస్తు చేసుకోండి. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారు కూడా ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ కొత్త రేషన్ కార్డులను విడుదల చేయడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా మీరే కాకుండా మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది మీరు షేర్ చేసి వారికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలియచేయండి. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి ఇలాంటి అప్డేట్స్ అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.